Hello guys, welcome back to Samala's Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ గ్రేవీ కర్రీ. ఇది 2 కేజీస్తో చేస్తున్నాము. సో చూస్తున్నారు కదా, కట్టెల పొయ్యి మీద ఈ రెసిపీని చాలా టేస్టీగా అలానే థిక్ గ్రేవీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. సో ఇక్కడ గిన్నెను పెట్టేసి ఒక 8 to 9 tablespoons ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వగానే హోల్ గరం మసాలాని వేసుకోవాలి. సో మసాలాలన్నీ కూడా వేసేసి అవి కొద్దిగా ఫ్రై అవ్వగానే పచ్చిమిర్చి ఒక 4 to 5 వేసుకొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఒక 2 ఆనియన్స్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. సో ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒక 1 టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది. అలానే పుదీనాని కూడా వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ ఉంటుంది పుదీనా వేయడం వల్ల. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అవ్వగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. అలానే అదంతా కూడా మిక్స్ చేసేసి పసుపుని కూడా వేసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూన్ పసుపుని కూడా వేసుకొని ఇది కొద్దిగా ఫ్రై అవ్వగానే చూస్తున్నారు కదా, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. సో కొత్తిమీర అలానే కొద్దిగా మసాలా పౌడర్ని కూడా వేసుకొని ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న 2 కేజీస్ మటన్ని ఇందులో వేసేయడమే. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు కట్టెల పొయ్యి మీద మటన్ని ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. చాలా టేస్టీగా అలానే థిక్ గ్రేవీతో అందరికీ బాగా నచ్చేస్తుంది, చాలా టేస్టీగా అవుతుంది. సో మటన్ని కూడా వేసేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి.
సో ఇప్పుడు ఈ మటన్ని ఆయిల్లోనే ఒక 20 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. అందులో నుండే వాటర్ కూడా రిలీజ్ అవుతాయి. మనం ఇంకా వాటర్ ఏం యాడ్ చేయలేదు. సో చూస్తున్నారు కదా, 20 నిమిషాల తర్వాత పీస్ ఆల్మోస్ట్ ఉడికింది అన్నప్పుడు మాత్రమే కారంని వేసుకోవాలి. కారం ముందే వేసేస్తే పీస్ తొందరగా ఉడకదు. సో ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ కారంని వేసేసాము. సో కారంని కూడా వేసేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పటి వరకు అయితే ఆయిల్లోనే పీస్ బాగా మగ్గిపోయింది, చూస్తున్నారు కదా. సో ఇప్పుడు సాల్ట్ని టేస్ట్ చేసుకొని ఇక్కడ అడ్జస్ట్ చేసేసుకోవచ్చు, సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే. ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాము. చూసారు కదా, వాటర్ని కూడా వేసేసి చివరిగా వాటర్ వేసుకొని ఒక 10 మినిట్స్ ఉడికించుకున్నాక కొత్తిమీర, ఇది కొబ్బరి పొడి, అలానే ధనియాల పొడిని వేసుకున్నాము. సో ఇవి కూడా వేసేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఆల్మోస్ట్ మనకి పీస్ ఉడికిపోయిందండి. మరొక 10 నిమిషాలు ఉడికించుకొని దించేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ గ్రేవీ కూడా కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చేసింది. అలానే పీస్ కూడా ఉడికిపోయింది. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసాము. సో మనకి ఇక్కడ mutton curry thick gravy ready అయిపోయింది. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ please do like, share and subscribe to my channel. Thank you.